Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే వచ్చి భారీగా అయితే స్టాక్ అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే డెబ్బై వేల వరకు అయితే స్టాక్ వస్తే ఈరోజు అదే సంఖ్య పదివేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఒక పన్నెండు వేలు వరకు అయితే వచ్చింది. ఇంచుమించుగా పది పన్నెండు వేలు అయితే సరుకు అయితే దిగుమతి అయితే తగ్గి వచ్చింది ఈరోజు అనంతపురానికి. ఇక ధరలు ఏమైనా పెరుగుతాయి అనుకుంటే ధరలు ఏమాత్రం పెరగలేదు. నిన్న డెబ్బై వేలు వచ్చినా కూడా ఒకే ధర, ఈరోజు పదివేలు వచ్చినా కూడా ఒకే ధరలో కొనసాగుతుంది అనంతపురం మార్కెట్. సూపర్ టాప్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు. ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై వరకు అయితే యావరేజ్ రేట్లు ప్రతి రైతుకు పడుతున్నది. క్వాలిటీలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు యావరేజ్ రేట్లు. నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనంతపురంలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.